Tirupati జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ఇంటర్మీడియట్ ఎగ్జామ్ సెంటర్లో విద్యార్థుల సంఖ్యకు తగినటువంటి మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని టీఎన్ఎస్ఎఫ్ Tirupati పార్లమెంట్ అధ్యక్షుడు కొట్టే హేమంత్ రాయల్ ఆర్ఐఓ ప్రభాకర్ రెడ్డికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులకు కల్పించాల్సిన మౌలిక వసతుల గురించి మాట్లాడుతూ విద్యార్థులకు సురక్షిత త్రాగునీరు ఉండాలని, పరిశుభ్రమైన బాత్రూమ్ రూమ్లు ఏర్పాటు చేయాలని, ప్రతి విద్యార్థికి మంచి సిట్టింగ్ ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. అలాగే ప్రతి ఎగ్జామ్ హాల్లోనూ లైట్లు, ఫ్యాన్లు, అంతరాయం లేని విద్యుత్ సరఫరా ఉండాలని, పరీక్షా కేంద్రంలో ప్రశాంతమైన వాతావరణం ఉండేలా చర్యలు తీసుకోవాలని విన్నవించారు. మౌలిక వసతుల ఏర్పాటు చేయడానికి సంబంధిత అధికారులను మరియు ఎగ్జామ్ సెంటర్ యాజమాన్యాలకు ఆదేశించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Tirupati టీఎన్ఎస్ఎఫ్ ప్రెసిడెంట్ వెంకటేష్ యాదవ్, నగర నాయకులు సాయి, పవన్, జానీ తదితరులు పాల్గొన్నారు.
1వ తేదీ జరగబోయే ఇంటర్మీడియట్ పరీక్షలు ప్రశాంతమైన వాతావరణంలో జరగాలని చెప్పి ఇంటర్మీడియట్ ఆఫీసర్ ఆర్ఐఓ గారికి ఈరోజు వినతిపత్రం టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే ఎగ్జామ్ సెంటర్లు జరుగుతాయో ఆ సెంటర్లో విద్యార్థులకి మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి, త్రాగునీరు అయితే ఏమి, అదే వాళ్ళ జరుగుతున్న ఎగ్జామ్ సెంటర్ హాల్లో రూమ్లో ఫ్యాన్లు, లైట్లు కానీ ప్రశాంతమైన వాతావరణంలో ఎగ్జామ్స్ జరగాలని చెప్పి ఈరోజు ఇంటర్మీడియట్ ఆఫీసర్ గారికి టీఎన్ఎస్ ఆధ్వర్యంలో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తీసుకుంటే ప్రతి ఒక్క విద్యార్థి ఇంటర్మీడియట్ పరీక్షలో మంచి ఉత్తీర్ణత రావాలని చెప్పి, వాళ్ళు రాస్తున్న ఎగ్జామ్ ప్రతి ఒక్కరు కాన్సన్ట్రేషన్తో ఆ ఎగ్జామ్ సెంటర్లో కూడా ప్రశాంతమైన వాతావరణం ఉండాలని చెప్పి ఈ సందర్భంగా ఆర్ఐఓ గారికి చెప్పడం జరిగింది. ఇంటర్మీడియట్ పరీక్ష రాస్తున్న ప్రతి ఒక్క విద్యార్థికి టీఎన్ఎస్ఎఫ్ తరపున ఆల్ the best తెలుపుతున్నాం.